Hello hi అండి, welcome to Parvathi's kitchen. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో ఎంతో హెల్దీ అయిన ఉసిరికాయ పప్పుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఉసిరికాయలు రాతి ఉసిరికాయలు అండి, హెల్త్ కి చాలా మంచిదన్నమాట. ఏ సీజన్ లో వచ్చినా సరే ఈ ఉసిరికాయలు ఏదో ఒక రకంగా మనము food గా తీసుకుంటే మన హెల్త్ కి చాలా చాలా మంచిది. ఇందులో సి విటమిన్ అనేది అధికంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 100 గ్రాములు ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకుని కుక్కర్లో వేసేసుకున్నాను. అలాగే పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒకే ఒక్క ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకుని చక్కగా మనం ఇప్పుడు ఎసరు వేసుకోవాలండి. నేను ఇక్కడ కప్పు కందిపప్పుకి 2 కప్పులు ఎసరు అనేది వాటర్ అనేవి వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ 4 రాతి ఉసిరికాయలు తీసుకున్నానండి. మీడియం సైజువి, మరీ చిన్నవి కాదు, అలానే మరీ పెద్దవి కాదు. 4 రాతి ఉసిరికాయలు అనేవి సపరేట్ గా ఇలా ఒక బౌల్లో వేసేసుకుని కొంచెం వాటర్ అనేవి మనం టీ తాగుతాం కదా, టీ తాగే గ్లాస్ అంత వాటర్ అనేవి వేసేసుకుని సపరేట్ గా ఒక బౌల్లో వేసేసుకుని సేమ్ అదే కుక్కర్ లో పెట్టేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 4 రాతి ఉసిరికాయలు అనేవి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసేసుకుని కుక్కర్లో పెట్టేసుకుని 4 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కుక్ చేసుకున్న తర్వాత చక్కగా మనం ఉసిరికాయలతో ఉన్న బౌల్ ని తీసేసుకుని పక్కన పెట్టేసేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని చక్కగా పప్పుని ఉప్పు అనేది వేసేసుకుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి పప్పు గుత్తితో. కారం అనేది ఒక అర టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. మనం పప్పు మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఉసిరికాయల్లో ఉండే వాటర్ కూడా వేసేసుకోవాలండి ఈ పప్పులోకి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి పప్పుని. ఇప్పుడు ఈ పప్పుని ఇలా ప్రిపేర్ చేసుకున్న పప్పుని పక్కన పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఉసిరికాయలు అనేవి చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఉండే గింజల్ని సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసేసుకుని ఈ ఉసిరికాయని మెత్తగా చేసేసుకోవాలి చేత్తో. కొంచెం పలుకు ఉండేటట్లుగానే మెత్తగా చేత్తోనే చక్కగా పిసుక్కోవాలండి. నేను చూపిస్తాను చూడండి వీడియోలో. మనకి ఉసిరికాయలు చక్కగా ఉడికిపోయినాయి. సో వీటి యొక్క తొనలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనం గింజలన్నీ తీసేసుకున్న తర్వాత ఒక స్పూన్ గాని లేదంటే చేత్తో ఏదో ఒక రకంగా ఇలా నిదానంగా మ్యాష్ చేసుకోవాలి. లైట్ గా పలుకు అనేది ఉండాలండి, మరీ సాఫ్ట్ గా అయితే మ్యాష్ చేయొద్దు. చక్కగా అక్కడక్కడ పలుకు తగిలేటట్లుగా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. మనం ఉడికించుకున్న పప్పుకి మంచి తాలింపు అనేది పెట్టేసేసుకుందామండి. ఈ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలి. పాన్ కొంచెం వేడైన తర్వాత నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేశాను. ఈ ఆయిల్ కూడా చక్కగా వేడైన తర్వాత మనం ఇప్పుడు తాలింపు దినుసులు ఉంటాయి కదండి, వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ చక్కగా ఒక్కొక్కటి చొప్పున నీట్గా వేయించేసేసుకోవాలండి ఆయిల్లో.
నేను ఇక్కడ నాలుగే నాలుగు మెంతి గింజలు కూడా యాడ్ చేశానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పోపు అనేది ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ తొక్కుని యాడ్ చేయాలి. ఈ ఉసిరికాయ తొక్కు అనేది ఒక నిమిషం పాటు చక్కగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఈ తాలింపులో వేయించుకోవాలి. ఆయిల్లో ఉసిరికాయని వేయించడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందండి. పప్పు అనేది ఇంకా అద్భుతంగా తయారవుతుంది అనమాట. సో ఇలా రెడీ చేసుకున్న మనం ఈ తాలింపులో ముందుగా మనం మ్యాష్ చేసుకుని పప్పు గుత్తితో పప్పు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పుని కూడా ఈ తాలింపులోకి వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఈ ప్రాసెస్ లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చక్కగా పుల్ల పుల్లగా, వగరు వగరుగా, కారం కారంగా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం subscribe to Parvathi's kitchen channel. Thank you. Thank you for watching.